ప్రైవేట్ వెహికల్ అని చెప్పి ఆ వెహికల్ని సీజ్ చేసి ఆ డ్రైవర్ని అరెస్ట్ చేసి మరి ఏ విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారో మనకు తెలుసు. అలాంటిది జూన్ ట్వంటీ సెకండ్కి ఎలా మారిపోతుంది జగన్ గారి కారు అని? సో చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ అండ్ హోంమంత్రి గారు వీళ్ళందరూ కూర్చొని ఏమీ చేయలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైన ఒక ఫేక్ వీడియోని రిలీజ్ చేసి వాళ్ళు మాట్లాడటమే కాకుండా ఈరోజు షర్మిల గారితో ఇంకొకరితో కూడా మాట్లాడిస్తున్నారంటే జగన్ గారిని చూసి ఎంత భయపడుతున్నారు, జగన్ గారి వెనక వచ్చే జన సమూహాన్ని చూసి ఎంత భయపడుతున్నారో ఇప్పటికైనా అందరూ అర్థం చేసుకుంటున్నారు. ఒకటే నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు కనుక కరెక్ట్గా నెరవేరిస్తే, మీరు ప్రజలకు చెప్పిన అభివృద్ధిని చేస్తే ఎందుకు భయపడాలి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి? సో మీరు ఏం చేయట్లేదు కాబట్టి ఈరోజు ప్రజల్లో అసహనం పెరిగిపోతుంది. ఈరోజు వెన్నుపోటు దినం రోజు ఎలా ప్రజలంతా బయటకు వచ్చి రోడ్డు మీద నడిచారో మీరు చూశారు. అలాగే అన్న రాప్తాడు వెళ్ళినా, పొదిలి వెళ్ళినా, సత్తెనపల్లి వెళ్ళినా, లేదా మొన్న ఎక్కడికి వెళ్ళినా, తెనాలికి వెళ్ళినా ప్రజలు ఎలా పరుగ పరుగులు తీస్తూ పొలాల్లో, రోడ్లల్లో పోలీసులు తరుముతున్నా కూడా ఆ అభిమానంతో రావటం చూసి ఇక కూటమి ప్రభుత్వానికి నూకలు చెల్లాయి అని అర్థమైంది. కాబట్టి ఈరోజు భయపెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కారు తీసుకువెళ్ళటం అనేది మనం గమనిస్తున్నాం. సో దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు కారు తీసుకెళ్తే భయపడి ఆగిపోయేవాడు కాదు. ప్రజలకు ఒక కష్టం అంటే నిలబడతాడు, కార్యకర్తకు ఒక కష్టం అంటే నిలబడతాడు, పోరాడతారు. అన్న వెనక మేమందరం సైనికులు పనిచేస్తాం.